హాయ్, ఈ మధ్య కాలంలో అమ్మాయిలు చాలా బొద్దుగా అయిపోతున్నామని చాలా బాధపడుతున్నారు. అమ్మాయిల షేప్ గనక కర్వు రూపంలో ఉంటే, అంటే నడుము సన్నగా ఉండి ఇక్కడ తొంటి భాగము కొంచెం బొద్దుగా ఉంటే చాలా చాలా లాభాలు ఉన్నాయి. అది దేనికి సంకేతం అంటే కాగ్నిటివ్ స్కోర్, అంటే మెదడు యొక్క పనితీరు ఎలా ఉంది అనే దాని గురించి తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ తొంటి భాగంలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి ఉంటాయి కాబట్టి అవి బ్రెయిన్ని చురుగ్గా పనిచేసేలాగా సహాయపడతా ఉంటాయి. అంతేకాదు, అమ్మాయిలు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కడుపులో ఉన్న శిశువు కూడా వాళ్ళ యొక్క బ్రెయిన్ కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల చాలా యాక్టివ్గా ఉంటుంది. సో అమ్మాయిలు లావుగా ఉన్నాము, బొద్దుగా ఉన్నామని అస్సలు బాధపడకండి. సీట్ ఎక్కువ ఉందని అస్సలు నర్వస్ కాకండి. అలా అని మరీ బొద్దుగా అవ్వకండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్, ఇన్నోవేటివ్ వీడియోస్ కోసం Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?